నమస్తే, welcome to SP news. జీవో నెంబర్ 3కి చట్టబద్ధత కల్పించాలంటే షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేయాలి. రాజ్యాంగంలోని 5వ షెడ్యూల్ ఆర్టికల్ 244 ప్రకారం షెడ్యూల్ ప్రాంతంలో చట్టాలు చేసుకునే అధికారం ట్రైబల్ అడ్వైజర్ కౌన్సిల్కి ఇవ్వబడింది. టీఏసీలో ఎస్టీ ఎమ్మెల్యేలతో పాటు ట్రైబల్ కోసం పనిచేసే సంఘ సేవకులను కూడా సభ్యులుగా నియమించవచ్చు. 5వ షెడ్యూల్ పారా 5 ప్రకారం అసెంబ్లీ చేసిన చట్టాలను షెడ్యూల్ ప్రాంతానికి అనుకూలంగా మార్చుకునే అధికారం, పారా 5 ప్రకారం కొత్త చట్టాలను తయారు చేసుకునే అధికారం టీఏసీకి కల్పించబడింది. జీవో నెంబర్ 3కి చట్టబద్ధత కల్పించే అధికారం అసెంబ్లీకి లేదు, టీఏసీకి ఇక మాత్రమే ఉంటుందని ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ అందరూ ఎమ్మెల్సీలకు వినతి పత్రం ఇవ్వటం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన అసెంబ్లీలో జీవో నెంబర్ 3 గురించి ప్రస్తావన వచ్చింది. పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారు ప్రశ్న అడగటం, దానికి గిరిజన శాఖ మంత్రి సంధ్యారాణి గారు సమాధానం చెప్పడం జరిగింది. బాలరాజు గారు జీవో నెంబర్ 3 గురించి అడగటం అది హర్షణీయం, అంటే అందరూ సంతోషించే విషయమే. కానీ అది వేదిక కాదు. అనేక సందర్భాల్లో మన ప్రస్తుత ఎమ్మెల్యేలకి అలాగే మంత్రి గారికి చెప్పడం జరిగింది. జీవో నెంబర్ 3 బదులుగా షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేస్తేనే ఆదివాసులకి న్యాయం జరుగుతుంది. ఇప్పుడు మీరు ప్రకటించబోయే డిఎస్సిని కూడా నిలుపుదల చేసి ప్రత్యేక డిఎస్సిని ఏర్పాటు చేయాలంటే ఏజెన్సీ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేయాలి అని అందరికీ చాలా క్లియర్గా చెప్తున్నాం. ఎందుకంటే సుప్రీంకోర్టు జీవో నెంబర్ 3ని ఎందుకు కొట్టేసిందో తెలిస్తే మీరు ఎవరు కూడా ముఖ్యమంత్రి గారినో లేకపోతే అసెంబ్లీలో మాట్లాడరు. జీవో నెంబర్ 3 ప్రొసీజర్ ప్రకారం జరగలేదు, ఇది పద్ధతి ప్రకారం అంటే రాజ్యాంగబద్ధంగా జరగలేదు అని చెప్పి సుప్రీంకోర్టు కొట్టేసింది. కానీ రాజ్యాంగబద్ధంగానే జరిగింది. మన వాళ్ళు ఆ జరిగిన ఆ ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్లో తీర్మానం ఏదైతే ఉందో దాన్ని సమయానికి అందించలేకపోయారు. 2018లో సుప్రీంకోర్టులో వాదనలు జరుగుతున్నప్పుడు మీరు ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ తీర్మానం ఇవ్వమని చెప్తే అటు మన వాళ్ళు ఇవ్వలేకపోయారు. కారణం ఆంధ్ర తెలంగాణ బైఫర్కేషన్లో అక్కడ తెలంగాణలో అవి లేవు, ఆంధ్రాకి పంపించారు, ఆంధ్ర వాళ్ళు ఇవ్వలేకపోయారు, అది కారణం. అలాగే ఈ చట్ట ప్రకారం ఇది జీవో ఇష్యూ చేయాలి తప్ప మీరు జీవోలు అనేది ప్రభుత్వం గవర్నర్ గారికి జీవో ఇష్యూ చేసే అధికారం లేదని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. కానీ అది పద్ధతి ప్రకారం జరిగినా కూడా ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ నుంచి తీర్మానం ఇవ్వలేకపోవడం వల్ల పోయింది. అందుకనే మేము ఏం చెప్తున్నాం ఎమ్మెల్యేలకు అందరికీ కూడా, మీరు ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్లో తీర్మానం చేసి గవర్నర్ గారు ఆమోదం పొందింప చేస్తే చట్టం అవుద్ది, చట్టం అయితే ఏజెన్సీలో ఉన్న అన్ని ఉద్యోగాలకి రక్షణ కలుగుతుందని చెప్పాం. గత ఎమ్మెల్యేలకు చెప్పాం, వాళ్ళు తీర్మానం కూడా చేస్తారు, కానీ గవర్నర్ గారికి పంపలేకపోయారు. ఇప్పుడున్న ఎమ్మెల్యేలకు అదే విషయం చెప్తున్నాం. ఈ ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే సంజయ్ గారి దగ్గరికి మా ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ చైర్మన్ బాబురావు నాయుడు గారు వెళ్ళారు. అలాగే జనరల్ సెక్రటరీ ముఖి శేషాద్రి గారు కలిసి టీఎస్సీ చైర్మన్ మీరే కాబట్టి టీఎస్సీలో ఒక తీర్మానం చేయండి, అప్పుడు చట్టబద్ధత వస్తుంది అని చెప్పేసి చెప్పారు. అంతేకాకుండా సంజయ్ రాణి గారి పరిధిలో అక్కడున్న జేఏసీ నాయకులు రిటైర్డ్ ఎస్డిసి ధర్మారావు గారు, రిటైర్డ్ ఎస్డిసి నీలకంఠం గారు సంజయ్ రాణి గారికి చెప్పడం జరిగింది. అలాగే వివిధ ప్రాంతాల్లో ఉన్న ఎమ్మెల్యేలందరినీ ఆ స్థానిక ఎమ్మెల్యేలు, అంటే మన పోలవరం ఎమ్మెల్యే గారిని మేము కూడా కలిసాం, కలిసి చెప్పాం టీఎస్సీ ఏర్పాటు చేయించండి అని. టీఎస్సీ ఏర్పాటు చేయాలి, టీఎస్సీ భవన్ని అసెంబ్లీ పక్కనే కట్టాలి. కడితే మనం చేసే తీర్మానాలన్నీ కూడా అసెంబ్లీ భవన్లో ఉంటాయి. అసెంబ్లీకి ఆనుకొని అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ ఉంటారు టీఎస్సీకి. తద్వారా మనం ఆర్టికల్ 244(1) ప్రకారం మన టీఎస్సీ అంటే పారా 4(2) ప్రకారం టీఎస్సీ ఏర్పాటు అవుతుంది. చట్టాలు చేసే అధికారం ఎమ్మెల్యేలకే ఉంటుంది. ఎమ్మెల్యేలే కాదు, ఆదివాసీల కోసం పనిచేసే స్వచ్ఛంద సేవకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా టీఎస్సీ సభ్యులుగా ఏర్పాటు చేయొచ్చు. ఆ విధంగా మనకు కావాల్సిన చట్టాలు మనం తయారు చేసుకోవచ్చు అని మేము మొత్తుకుంటున్నాం. అయినా సరే వినకుండా, అంటే యువ నాయకులు చెప్పారు, లేకపోతే సీఎం గారు చెప్పారు, చేస్తారు అంటారు, కానీ వారి చేతిలో లేదు, మీరే చేయాలి అని మేము చెప్తున్నా కూడా అర్థం కావట్లేదు. దయచేసి మీరు జీవో నెంబర్ 3కి చట్టబద్ధత కల్పించాలంటే ముందు టీఏసీని ఏర్పాటు చేయమని ముఖ్యమంత్రి గారిని అడగండి. అలాగే చైర్మన్గా ట్రైబల్ మినిస్టర్ గారు ఉంటూ సాధ్యమైన త్వరలో జీవో నెంబర్ 3కి బదులుగా షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేసి ఆదివాసీలందరికీ న్యాయం చేయాలని మీకు అంటే మీ చిత్తశుద్ధిని మీరు నిరూపించుకోవాలని. అండ్ జీవో నెంబర్ 3 మీద చాలామందికి అపోహలు ఉన్నాయి. ఆ జీవో నెంబర్ 3 అంటే ఏదో అదేంటి అన్ని ఉద్యోగాలకు సంబంధించింది అనుకుంటున్నారు, అది కాదు. షెడ్యూల్ ప్రాంతంలో ఉన్న ఉపాధ్యాయ ఉద్యోగాలు స్థానిక ఆదివాసీలకే ఇవ్వాలి అనేది అది జీవో నెంబర్ 3. అది కొట్టేబట్టి ఓన్లీ ఉపాధ్యాయ ఉద్యోగాలకి ఇబ్బంది తప్ప మిగిలిన ఉద్యోగాలకు కాదు. కానీ ఈ జీవో నెంబర్ 3 అంటే అన్ని ఉద్యోగాలకు సంబంధించిన అందరూ అనుకుంటున్నారు, అది కాదు. కాబట్టి అన్ని ఉద్యోగాల రక్షణ కల్పించడానికి షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేయమని మేము అందరినీ గట్టిగా కోరుతా ఉన్నాం. దానికి టీఏసీని ఏర్పాటు చేయాలి. ప్రతి ఒక్కళ్ళు నినాదం ఇదే కావాలి, టీఏసీ ఏర్పాటు చేయాలి, టీఏసీ భవన్ కట్టాలి, జీవో నెంబర్ 3 బదులు షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేయమని ప్రతి ఒక్కళ్ళు అడగండి.
మీ ఎమ్మెల్యేలు కూడా టీఏసీలో తీర్మానం చేయాలని, మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని మీ అందరినీ కోరుతున్నాం. జై ఆదివాసీ.